ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, నాది నాది నాది, నేను నేను నేను. ఈ నేను నాది అని లేని మనిషి ఉండడు. నేను అనకుండా ఉండడు, ఇది నాది అది నాది అనకుండా ఉండడు. అయితే ఈ నాది అనే దానికి కారణం ఏంటి అంటే నేను అనేది కారణం. అంటే నేను అనేది పుట్టిన తర్వాతే నాది అనేది వచ్చింది. ఈ నేను అనేది మాయా అని, అహమని ఆధ్యాత్మిక పరిభాషలో చెప్తూ ఉంటారు. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఈ నేను అనే దాంతో బతుకుతుంటారు. అసలు నేను అనేది లేకపోతే బ్రతికేముంది, ఆనందమేముంది? ఏదైనా సాధించాలి, ఏదైనా గొప్ప పేరు సంపాదించుకోవాలి, ఏదైనా ఆనందించాలి, ఇవన్నీ నేనుకు సంబంధించినవే. నేను ఆనందించాలి, నేను గొప్పవాడిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించాలి, నేను గొప్ప ధనాన్ని సంపాదించాలి, వీటన్నిటి ద్వారా నేను ఆనందించాలి. ఇంద్రియాలతో ఆనందించాలి, ఇంద్రియ సుఖాలతో, కొన్ని మనసుతో ఆనందించే ఉంటాయి. అంటే కీర్తి ప్రతిష్టలు అనేవి ఇంద్రియాలకు సంబంధించింది కాదు, అది మనసుకు సంబంధించింది. అందుకనే మనస్సును ఆరో ఇంద్రియంగా చెప్పారు. కనుక ప్రతి ఒక్కరికి ఈ నేను అనేదే ఆధారంగా ఉంది. ఆధ్యాత్మికంలో కావచ్చు, భౌతికంలో కావచ్చు. ఆధ్యాత్మికంలో నేనుంటుంది, భౌతికంలో నేను ఉంటుంది. నేను గొప్ప సాధకుణ్ణి, నేను గొప్ప భక్తుణ్ణి, నేను గొప్ప జ్ఞానిని, నేను గొప్ప గుణాలు కలిగినటువంటి వాడిని, ఇలా ఆధ్యాత్మికంలో ఈ నేనుతో ఉంటుంది, ఈ గుణాలతో కూడి నేను నేను అంటూ ఉంటుంది. భౌతికంలో ఇంతకుముందు చెప్పినట్టు నేను గొప్ప సంపాదన పరుణ్ణి, నేను గొప్ప విద్యావేత్తని, నేను గొప్ప అధికారిని, నేను గొప్ప కీర్తిని పొందినవాడిని భౌతికంలో. ఆధ్యాత్మికంలో, భౌతికంలో.
కొంతమంది మంచివాళ్ళు, పూర్వజన్మ సంస్కారాలు మంచిగా ఉన్నవాళ్ళు ఈ భౌతికంలో ఎంత గొప్ప వాళ్ళైనా అది నాదేముందండి అనుకునేవాళ్ళు, అహంకారం లేకుండా ఉండేవాళ్ళు, దైవభక్తులు కాకుండా ఉన్నవాళ్ళు కూడా, నాస్తికులుగా హేతువాదులుగా పిలువబడేవారు కూడా అహంకారం లేకుండా వారి గొప్పతనాన్ని మీదేసుకొని అందరి మీద పెత్తనం చేయకుండా అందరితో కలిసిమెలిసిపోతూ అందరితో సాధారణమైనటువంటి వ్యక్తులుగా, నిరాడంబరమైన వ్యక్తులుగా, సింపుల్సిటీ అంటారు కదా, అలా జీవించే భౌతికవాదులు కూడా ఉన్నారు. అదే సమయంలో విచిత్రంగా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తూ ఉండి కూడా నేను అనే అహంకారంతో నేను పెద్ద జ్ఞానిని, నేను గొప్ప ఉపాసనాపరుణ్ణి, నేను గొప్ప భక్తుణ్ణి, నేను గొప్ప రచయితని, అనేక గ్రంథాలు రచించాను, నేను గొప్ప సిద్ధపురుషుణ్ణి, యోగిని, జ్ఞానిని, గురువుని, ఇలా అనుకొని నేను నేను అనుకుంటూ కూడా విర్రవీగి సాటి ఆధ్యాత్మికవేత్తల్ని చులకన చేస్తూ, ప్రపంచాన్ని కూడా చులకన చేస్తూ అహంకారంతో ఉండేవాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో కూడా ఉన్నారు. అంటే దీని అర్థం ఏంటి? భౌతికంలో ఉంటూ ఆధ్యాత్మికం అంటే తెలియకుండా లేదా నమ్మకుండా విశ్వాసం లేకుండా ఉన్న నాస్తిక హేతువాదులు కూడా అహంకారం లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు. ఆధ్యాత్మికంలో ఉంటూ అసలైన ఆధ్యాత్మికాన్ని గ్రహించలేక ఆధ్యాత్మిక మార్గంలో వారికి వచ్చినటువంటి జ్ఞానం కావచ్చు, నలుగురు ఇచ్చే గౌరవం కావచ్చు, వాటి ద్వారా అహంకరిస్తూ ఎవరికి ఏమి తెలియదు, అంతా నాకే తెలుసు, అందరూ నేను చెప్పిన మాట వినాలి అనే అహంకారంతో ఉండే అజ్ఞానులైన ఆధ్యాత్మికవేత్తలు కూడా ఉంటారు. భౌతికంలో ఆధ్యాత్మికం తెలియకుండానే గొప్ప ఆధ్యాత్మిక వేత్తలు ఆచరించే నిరాడంబర నిరహంకార సమభావనతో జీవించే వాళ్ళు ఉంటారు. ఆధ్యాత్మికంలో ఉంటూ అన్నీ తెలుసు అని అనుకుంటూ అహంకారంతో ప్రవర్తిస్తూ అందరికన్నా మేమొక ప్రత్యేకం అనే అహంకారంతో బిహేవ్ చేసే అజ్ఞానులైన ఆధ్యాత్మికవేత్తలు కూడా ఉంటారు. విశ్లేషణ చేసినప్పుడు మనకు ఈ విచిత్రాలు వైచిత్రాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ నేను, ఇది నా ఆశ్రమం, వీళ్ళంతా నా శిష్యులు, నాకు ఎంతమంది శిష్యులు ఉన్నారు, నాకు ఇన్ని ఆశ్రమాలు ఉన్నాయి, ఆధ్యాత్మికంలో నేను సాధించిన గొప్ప స్థితికి ఇవన్నీ నిదర్శనాలు, మీరేం సాధించారు, మీకెంతమంది శిష్యులు ఉన్నారు, నేను ఇన్ని గ్రంథాలు రచించాను, ఇన్ని గ్రంథాలు చదివాను. ఒక ఆయన అంటుండేవాడు ఇంతకుముందు, ఒక ఆధ్యాత్మిక గురువు, నేను 50,000 గ్రంథాలు చదివానని. సరే, ఈ మధ్య మామూలుగా సాధారణమైన వ్యక్తులు కూడా వేరే రంగాల్లో ఉన్న వ్యక్తులు కూడా, ప్రఖ్యాతమైనటువంటి వారు కూడా వారు చదివిన గ్రంథాల సంఖ్య చెప్తున్నారు. అది వేరే, వాళ్ళని వదిలేద్దాం, వాళ్ళ ఆధ్యాత్మికవేత్తలు కాదు కాబట్టి వదిలేద్దాం. కానీ ఆధ్యాత్మికంలో ఉంటూ నేను 50,000 పుస్తకాలు చదివాను, ఇన్ని గంటల పాటు ధ్యానంలో కూర్చోగలిగాను, ఇన్ని సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను, మీకేం తెలుసు ధ్యానం గురించి అనేవాళ్ళు ఉన్నారు. గతించిపోయిన కాలంలో ఒక గొప్ప యోగిగా ప్రఖ్యాతి చెంది, జ్ఞానిగా ప్రఖ్యాతి చెందిన వ్యక్తి 1,00,000 పుస్తకాలు చదివాను అని చెప్పి చెప్పుకునేవాడు. ఈ 50,000 చదివాను, 1,00,000 పుస్తకాలు చదివిన వాళ్ళందరూ కూడా అర్ధాంతరంగానే వెళ్ళిపోయారు, అవమానకరంగా వెళ్ళిపోయారు. కాబట్టి నీ యొక్క గొప్పతనానికి నువ్వు చదివిన పుస్తకాల సంఖ్య కాదు ముఖ్యం, నీ ఆచరణ ముఖ్యం. ఆధ్యాత్మిక మార్గంలో ఏ విధమైన ఆచరణ సాధిస్తే వారు ఉన్నతమైన వారుగా శాస్త్రాలు, మహాత్ములు, గురువులు చెప్పారో ఆ గుణాలు నువ్వు సంపాదించుకున్నావా లేదా? ముఖ్యంగా ఈ నేను అనేది పోయిందా లేదా? నాది అనేది పోయిందా లేదా? ఆ నేను నాది పోతేనే పూర్ణ జ్ఞాని. అలా కాకుండా ఆధ్యాత్మికంలో ఉంటూ నేను నేను నేను, వాడు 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 అంటూ ఉంటే వాళ్ళ స్థాయి ఏమిటో ప్రజలు గుర్తించగలుగుతారు. ప్రజలే చివరికి న్యాయ నిర్ణేతలు. దైవాన్ని కూడా నువ్వు దేవుడివయ్యా అని ప్రజలు అంటేనే ఆయన దేవుడు అవుతాడు. ప్రజలే నువ్వు నాయకుడివయ్యా అంటే నాయకుడు అవుతాడు. ప్రజలు నాయకుడిని చేశాక నేనే నాయకుడిని అంటే లాగి కింద పడేస్తారు. అలా చూస్తున్నాం కదా ఇప్పుడు. ఆధ్యాత్మికంలో కూడా అంతే. నువ్వు గురువు అని ప్రజలంటే నువ్వు గురువు అవుతావు. నీకు నువ్వే నేను గురువుని అనుకుంటే లాగి కింద పడేస్తారు. కాబట్టి ఈ నేను నాది పోవడమే ఆధ్యాత్మికంలో కానీ భౌతికంలో కానీ. భౌతికంలో ఉండి నేను నాది పోగొట్టుకున్న మహానుభావుడు ఆధ్యాత్మికంలో లేకపోయినా అతను గొప్ప ఆధ్యాత్మికవేత్త అనుకోవాలి. ఆధ్యాత్మికంలో ఉండి నేను నాది పోగొట్టుకోకపోతే అతను ఎంత జ్ఞాని అయినా సరే, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎంత గొప్ప పేరున్నా కానీ అతను భౌతికవాది అవుతాడు. భగవద్గీతలో చెప్పినట్టుగా కేవలం బాహ్య ఇంద్రియాలను నియంత్రించి అంతరేంద్రియంలో మాత్రం అన్నీ కోరుకునే వాడు ఉంటే వాడు ఎప్పుడు కూడా యోగి కాలేడు. అంటే పైకి నాకేమి వద్దు అని చెప్పి నేనేమి తినను, నేనేమి వినను, నేనేమి కనను అని ఇంద్రియాలని బిగించేసి కట్టేసుకొని నేను పెద్ద యోగిని అంటూ లోపల మాత్రం అన్నీ కావాలి అనే కోరికతో ఉంటే అటువంటి వాడు ఎప్పుడు యోగి కాలేడు అని చెప్పారు.
కాబట్టి నీ ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు ఆచరించే విధి విధానాలు, నువ్వు సాధించినటువంటి స్థితప్రజ్ఞత ముఖ్యం. కొలమానంగా చూస్తారు. నీలో ఉన్న శాంతం, సహనం, ప్రేమ, త్యాగం, సమభావం, స్థితప్రజ్ఞత ఇవన్నీ చూసి నిన్ను ప్రజలు గురువును చేస్తారు తప్ప నీకు నువ్వు గురువు అనుకుంటే గురువు కాలేవు, నీకు నువ్వు జ్ఞాని అనుకుంటే జ్ఞాని కాలేవు. కొంతమంది మూర్ఖులు ఉంటారు, ప్రజలు అనాల్సిన అవసరం ఉంది, ప్రజలు నన్ను ఏమన్నా నేను లెక్క చేయను, నేనే గురువుని, నేనే జ్ఞాని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అతనిలో ఉన్నటువంటి అహంకారాన్ని చూసి ప్రజలు ఎప్పుడు కూడా అతన్ని గుర్తించరు. కాబట్టి అతనిలో అహంకారం అది అడ్డుపడిపోయి ఏం చేస్తుంది, వీళ్ళు ఎలాగూ గుర్తించట్లేదు కాబట్టి వాడు గుర్తించేది ఏమిటి, ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు, నేనే సత్యాన్ని, నేనే నిత్యాన్ని, నేనే జ్ఞానిని, నేనే గురువుని అతనే చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. సరే, ఓకే, అది అతనికి ఆ స్వేచ్ఛ ఉంది, ఎవరికైనా సరే అలా చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, ఎవరు ఆపుతారు వాళ్ళని? కాబట్టి సత్యం ఏంటంటే నీ యొక్క స్థితిని ప్రజలు అంగీకరించినప్పుడు అది నిజమైనటువంటి స్థితి. నీ స్థితిని ప్రజలు అంగీకరించకుండా నీకు నువ్వే చెప్పుకుంటూ పోతే అది నిన్ను నీవు ఆత్మవంచన చేసుకొని ఏమీ సాధించకుండానే సాధించారని భ్రమలో పడి నీ జీవితాన్ని, నీ యొక్క ఆధ్యాత్మిక మార్గాన్ని నువ్వే అధోగతి పాలు చేసుకుంటున్నావు. ఇది సత్యమని గ్రహించాలి. దాన్ని రామకృష్ణ పరమహంస గారు చెప్పినట్టుగా పువ్వు పరిమళించినప్పుడు, వికసించినప్పుడు దాని యొక్క సువాసనలు గాలిలో వెదజల్లబడతాయి. ఆ వాసనలు చూసి తుమ్మెదలన్నీ పరిగెత్తుకొని వస్తాయి. ఇది ఒరిజినల్గా పువ్వు యొక్క స్థితిని తెలియచేస్తుంది, అది వికసించింది అనడానికి. అలా వికసించకుండానే పువ్వు సువాసనలు వెదజల్లబడకుండానే నేను వికసించాను, నేను వికసించాను, నా నుండి సువాసనలు వస్తున్నాయి, మీకెవరికి రావట్లేదా, మీకెవరికి మీకు కనిపించట్లేదా, మీ కళ్ళు లేవు, మీ చెవులు లేవు అని తిట్టిపోసే వాళ్ళు మనం చేయగలిగింది. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ప్రజలు న్యాయ నిర్ణేతలు, భౌతిక మార్గంలో సమాజంలో కూడా ప్రజలే న్యాయ నిర్ణేతలు. నాయకుడైనా, దేవుడైనా, సిద్ధపురుషుడైనా ప్రజలు నిన్ను చెయ్యాల్సిందే. కొంతమంది అనవచ్చు, ఏమండి ఆధ్యాత్మిక మార్గంలో సిద్ధపురుషులని ప్రజలేంటి నిర్ణయం చేసేది, వాళ్ళు అజ్ఞానులు కదా, మన జ్ఞానాన్ని అర్థం చేసుకునే శక్తి వారికి ఏముంది? ఉంటుంది. బాహుబలి లాంటి సినిమా రాజమౌళి లాంటి వాళ్ళు 2-3 సంవత్సరాలు కష్టపడి కొన్ని వందల మంది టెక్నీషియన్స్ కష్టపడి తీస్తే ఆ సినిమాని ఆదరించి ఇది గొప్ప సినిమా అన్నది ప్రజలే.
సినిమా తీయడం ప్రజలకు రాకపోవచ్చు, కానీ ఆ సినిమా బాగుందా బాగాలేదా నిర్ణయం చేయడం ప్రజలకు వస్తుంది. అలాగే సిద్ధపురుషుడి యొక్క స్థితిని వాళ్ళు అందుకోకపోవచ్చు, వాళ్ళు సాధించకపోవచ్చు, కానీ ఎవరు సిద్ధపురుషుడు ఎవరు కపటి అని నిర్ణయం చేసే శక్తి వారికి ఉంటుంది. అది కూడా వారికి ఎలా వచ్చింది? ఇందాక చెప్పినట్టుగా ఆ సిద్ధపురుషుల్లోని ఆ మహత్తు బయటికి వెదజల్లబడుతుంది. ఆ వెదజల్లబడినప్పుడు దాన్ని ఆస్వాదించి వాళ్ళు అబ్బా ఇతను మహానుభావుడు అని వస్తారు. ఇప్పుడు అవధూతలందరినీ గుర్తిస్తుంది ఎవరండి? అవధూతలను అవధూతలు గుర్తిస్తున్నారా? అవధూతలను అవధూతలు పూజిస్తున్నారా? అవధూతల దగ్గరికి అవధూతలు వెళ్ళి చూస్తున్నారా? కాదు కదా, సాధారణమైన మానవులే. ఈనాడు సమాజంలో ఉన్న ఆదరించబడుతున్న మహాత్ములు, సిద్ధపురుషులు, అవధూతలు, గురువులు, జ్ఞానులు, అవతార పురుషులు వీళ్ళందరినీ ప్రజలు గుర్తించి వారిని ఆ స్థాయి వారికి ఇచ్చారు. వారికి ఆ స్థాయిని పొందడం రాకపోవచ్చు, వారు ఆ స్థాయిని చేరుకోకపోవచ్చు, కానీ ఆ స్థాయిని అర్థం చేసుకోగలరు అనే ఈ యొక్క విషయాన్ని సాయినాథుల వారు నా చేత ఈరోజు చెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా ప్రజల నుండి వచ్చినప్పుడే అది సత్యం, సత్యం, సత్యం. ఒకరిద్దరు ఉంటారు విమర్శించే వాళ్ళు, కానీ పర్సంటేజ్ ఒకటి ఉంటుందిగా. నూటికొక 70 మంది 80 మంది ఇది సత్యం అని అంటూ ఉంటే, ఒక 20 మంది ఇది అసత్యం అంటూ ఉంటే, 80 మంది చెప్పిందే సత్యం అని అంగీకరించాలి అంతే. 80 మందిని అది సత్యంగా ఆకర్షించింది కదా. ఈ 20 మంది వేరే వేరే కారణాల చేత మనం అనుకున్నట్టుగా వారి జ్ఞానం లేకపోవచ్చు, జ్ఞానాన్ని గుర్తించే శక్తి లేకపోవచ్చు, ఈర్ష్యాద్వేషాలతో కావచ్చు, రకరకాల కారణాలతో నిన్ను వ్యతిరేకించవచ్చు. కానీ 80 మంది యాక్సెప్ట్ చేశారంటే అది ఖచ్చితంగా సత్యమే. అదే 80 మందో 90 మందో నువ్వు ఒక అసత్యం అని చెప్పి డిసైడ్ చేసి ఒక 10 మంది మాత్రమే లేదు మీరే సత్యము అని అంటే అది కూడా ఖచ్చితంగా 90 మంది చెప్పిందే సత్యం. దాని ప్రకారంగా మనని మనం మార్చుకోవాల్సింది ఏదో ఉంది, తెలుసుకోవాల్సింది ఏదో ఉంది అని మనం అంగీకరించి ముందుకు వెళ్ళినప్పుడు మనలో ఉన్న లోటుపాట్లు తెలుసుకొని నేర్చుకోవాల్సింది నేర్చుకొని ఆ 90 మంది చేత కూడా అంగీకరింపబడతాం. బాబా గారు, రామకృష్ణ పరమహంస గారు, రమణ మహర్షి గారు వీళ్ళందరూ మొదట కొంతమంది చేత, ఓ 10 మంది చేత, 110 మంది చేత వ్యతిరేకించబడ్డారు, విమర్శించబడ్డారు. కానీ 80-90 మంది మాత్రం వారు మహాత్ములని అంగీకరించారు. ఆ తర్వాత ఆ 10 మందిలో కూడా 9 మంది ఆయన గొప్పతనాన్ని అంగీకరించి, వాళ్ళ గొప్పతనాన్ని అంగీకరించి వారిని ఆరాధించడం మొదలుపెట్టారు. 1% ఉంటాడు, వాడు మూర్ఖుడు, వాడు ఎవరిని అంగీకరించడు. అది మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత శిఖరాలు చేరుకున్నామా లేదా అనేది మనలో నుంచి వచ్చిన ఆ ఆధ్యాత్మిక ఉన్నత స్థితి సమాజమంతా వెదజల్లబడి, సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఆ స్థితి ద్వారా ఆనందించబడి, వాళ్ళందరూ కూడా వికసించిన పువ్వు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చిన తుమ్మెదల వలె పరిగెత్తుకొని వచ్చి ఓ మహాత్మా అని కీర్తించినప్పుడు మనం మహాత్ములం. మనకు మనమే మహాత్ములమని అనుకున్న బిరుదులు తగిలించుకున్నా అది వృధా ప్రయాస, ఆత్మవంచన, అజ్ఞానమవుతుంది. సాయిరాం.